హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు స్పెషల్ అయితే 2 ఐటమ్స్ అని చెప్పాను కదా, అది కూడా Apollo fish with prawns fry అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎనీవే ఫ్రై అయితే చూస్తాకి టెంప్టింగ్గానే ఉంది కదా. ఎనీవే మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక బౌల్ తీసుకోండి. ఆ బౌల్లో అపోలో ఫిష్ని చూసారు కదా, నేను చూపించిన విధంగా స్లైడ్స్లా కట్ చేసుకోవాలన్నమాట. అలా కట్ చేసుకున్న పీసెస్ అన్నిటిని ఆ బౌల్లో వేసుకోండి. చూసారు కదా, ఇదే సైజులో ఉండాలి. కొంచెం బాగా క్లీన్ చేసి వేసుకోండి. అలాగే స్పైసీకి సరిపడా ఒక నేను 2 టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేసాను. అలాగే కల్లుప్పు యూస్ చేయకండి, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. కొంచెం పసుపు చిటికెడు వేసుకుంటే సరిపోతుంది అనుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పక్కా వేసుకోవాలి. అలాగే ఫ్లోర్ ఏదైనా పర్లేదు, మైదా are corn flour ఏదైనా పర్లేదు, కంపల్సరీ వేసి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. కొందరైతే ఎగ్ కూడా వేస్తారనుకోండి, బట్ నేనైతే ఏమి యూజ్ చేయలేదు. కావాలంటే ఆప్షనల్గా కర్డ్ కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తాన్ని మసాలా పట్టించుకోవాలన్నమాట. తర్వాత నేను ముందుగా బాండి పెట్టుకుని ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఆ ఆయిల్లో ఒక్కొక్క పీస్గా ఇలా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 సైడ్స్ ఫిష్ అయితే చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది కాబట్టి మనం కొంచెం స్లోగా అటు ఇటు ఆయిల్లో కదుపుతూ 2 సైడ్స్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే నేను చేసేది ఇది అపోలో ఫిష్ కాబట్టి పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టిన తర్వాత మిగిలిన ఉన్న ఫిష్ ముక్కల్ని కూడా మొత్తాన్ని ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే నేను ఫ్రాన్స్ కూడా ఉందని చెప్పాను కదా, ఇంకొక బౌల్లో ఫ్రాన్స్ని చక్కగా క్లీన్ చేసేసి మొత్తాన్ని వేసుకోవాలి. వేసేసిన తర్వాత మొత్తం చూసారు కదా, ఇలా క్లీన్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రాన్స్. దీనిలో ముందుగా ఫ్లోర్ ఏదైనా వేసుకోండి. చెప్పా కదా, మైదా are cornflour ఏదైనా పర్లా. అలాగే మసాలా పౌడర్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్, స్పైసీ ఉంటేనే టేస్ట్ ఉంటుంది. కొంచెం పసుపు వేసి మొత్తాన్ని మసాలా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తానికి చూసారు కదా, మసాలా గట్టిగా పట్టించండి, అప్పుడే ఫ్రై చాలా బాగుంటుంది. మనం స్ట్రీట్ ఫుడ్ సైడ్ అంటే రోడ్ల సైడ్ తింటాం కదా చికెన్ పకోడీ, అలాగే ఇది ఫ్రాన్స్ పకోడీ అని అనుకోండి. టేస్టీ అయిన ఫ్రాన్స్ పకోడీ అయితే ఒక్కొక్కటి ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే హై ఫ్లేమ్ పెట్టుకుంటే సరిపోద్ది, ఎందుకంటే ఫ్రాన్స్ ఫాస్ట్గానే ఉడికిపోతాయి, చాలా టేస్టీగా కూడా అయిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెడితే ఏమవుతుందంటే ఆయిల్ ఎక్కువ పీల్ చేసుకుంటుంది కాబట్టి హై ఫ్లేమే పెట్టాలి. నేను ఫ్లోర్ వేసాను కదా, అందుకే కొంచెం అట్లా ఉందన్నమాట. బట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇలా వేసేసిన తర్వాత దీన్ని టిష్యూ ఉన్న ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఎందుకంటే ఫ్రాన్స్ అనేది నేను పకోడీ టైపే వేసాను కాబట్టి ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఆయిల్ ఏమన్నా ఉన్నా మొత్తం దానికి పట్టేస్తుంది కదా, మంచిగా ఉంటుంది అనమాట తినేటప్పుడు కూడా టేస్టీగా. ఫ్రాన్స్ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసిన తర్వాత మాత్రం పక్కా చెప్తున్నాను, మసాలా పౌడర్ అయితే పక్కా వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకొని టేస్ట్ బాగుంటుంది. ఈ పకోడీ కూడా అయిపోయింది కదా, ఇప్పుడు అపోలో ఫిష్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బాండి పెట్టుకుని ఆయిల్ మొత్తం తీసేయగా కొంచెం ఉంచుకోవాలి. దానిలో గార్లిక్ వెల్లుల్లి అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, మీ ఆప్షనల్, నా దగ్గర లేక నేను వేయలేదు. పచ్చిమిర్చి చీలికలుగా వేసుకోండి. కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి మొత్తాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే హై ఫ్లేమ్ పెట్టకండి, గబాల్ని మాడిపోతాయి. అలాగే ఉల్లిపాయలు ఫాస్ట్గా మగ్గడం కోసం కొంచెం సాల్ట్ స్ప్రెడ్ చేసుకోండి, ఫాస్ట్గా మగ్గిపోతాయి అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే వెల్లుల్లికి అన్నిటికీ ఉప్పు పడుతుంది కదా, మగ్గేపటికి చాలా టేస్ట్ వస్తుంది అనమాట మనం అపోలో ఫిష్లో తినేపటికి. సోయా సాస్ ఒక నేను 4 or 5 drops వరకు వేసాను, అంత ఎక్కువ వేయలేదు. అలాగే రెడ్ చిల్లీ సాస్, అలాగే గ్రీన్ చిల్లీ సాస్, ఈ రెండు పక్కా వేయండి. టేస్ట్ అయితే మనకి రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే మాత్రం ఈ మూడు యూస్ చేయాల్సిందే పక్కా. నేనైతే ఫుడ్ కలర్ కూడా యాడ్ చేశాను, కొంచెం టేస్ట్ బాగుంటుంది, కలర్ఫుల్గా కనిపించాలి అని చెప్పి వేసాను అనమాట. అది ఆప్షనల్. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోండి. మీ దగ్గర ఉల్లి బందు ఉంటే కూడా వేసుకోండి, నా దగ్గర లేక నేను స్కిప్ చేశాను. అలాగే మనం ముందుగా అపోలో ఫిషెస్ అన్ని ఫ్రై చేసుకుని ఉన్నాయి చూసారా, మొత్తాన్ని వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. కావాలంటే టమాటో సాస్ కూడా వేసుకోండి. అంతే, ఎంతో ఈజీగా అపోలో ఫిష్ అయితే ప్రిపేర్ అయిపోయింది. నేనైతే ప్లేట్లో కూడా సర్వ్ చేసేసుకున్నాను. దీనిలో కొంచెం సాస్ వేసుకుని తింటే ఉంటుంది, వా సూపర్ అనే చెప్పాల్సిందే. బయట తినే కంటే ఇంట్లో చేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది అనమాట. నాకైతే బాగా నచ్చింది. ఇంట్లో చేసుకుంటే నలుగురు తినొచ్చు, బయట తింటే మాత్రం కొంచెం కొంచెం మనం అడ్జస్ట్ అయితే తినాలి కదా రెస్టారెంట్లో. కంపల్సరీ ట్రై చేయండి. నేను చూపించిన ప్రాసెస్లో చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అలాగే ఫ్రాన్స్ పకోడీ కూడా చాలా బాగున్నాయి అనమాట. నాకైతే బాగా నచ్చింది. మీకు కనుక ఎప్పుడైనా ఖాళీ టైంలో ఉంటే ఒకసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని చూసి వదిలేకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.